Hi friends, welcome back to my your channel. ఈరోజు మనం చెప్పుకోబోయే టిప్ ఏంటంటే, గులాబీ మనం ఫ్లవర్స్ తెచ్చుకుంటాం కదా, పూలు తెచ్చుకుంటాం కదా, అవి పూజ చేసుకోవడానికి మనం వన్ వీక్ సరిపోని తెచ్చుకుంటాం కదా. నేనైతే అలానే తెచ్చుకుంటా. ఇవి ఎప్పుడు రోజు ఫ్రెష్గా ఉండాలంటే, ఇలా ఫ్రెష్గా ఉండాలంటే పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి పాడంటే ఇందులో ఒక బాక్స్ తీసుకొని ఇందులో ఒక న్యూస్ పేపర్ వేసుకోవాలి. ఇంకా ఇందులో ఒక న్యూస్ పేపర్ వేసుకొని ఇందులో ఫ్లవర్స్ వేసుకోవాలి. ఇలా ఫ్లవర్స్ వేసుకొని ఇందులో మళ్ళీ న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, ఆ న్యూస్ పేపర్స్ ఇలా చించేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. మధ్యలో మధ్యలో ఇలా పెట్టేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. చూసారు కదా, మీకు ఎన్ని రోజులైనా ఇలా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకో చాలా ఫ్రెష్గా ఉంటాయి. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.